ఓం శ్రీ సాయిరామ్. శ్రీ గీత 4వ అధ్యాయంలోని 6వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో శత్రువులను తప్పింపజేయు ఓ అర్జున, నీకును నాకును ఇంతవరకు అనేక జన్మలు గడిచినాయి, వాటి అన్నిటినీ నేను ఎరుంగుదును, నీవు ఎరుంగవు అని చెప్తున్నారు. తన జన్మకున్నటువంటి తక్కిన జీవరాశులకు జన్మలకు ఉన్నటువంటి భేదం తెలుపటానికై తన జన్మ రహస్యాన్ని భగవంతుడు ఎరిగిస్తున్నారు ఈ శ్లోకంలో. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. అహం నేను, అజహ అపి సన్ పుట్టుకలేని వాడనైనను, అవ్యయాత్మ అపి సన్ నాశరహిత స్వరూపము కలవాడనైనను, భూతానాం ప్రాణులకు, ఈశ్వర అపి సన్ ఈశ్వరుడను అనగా నియామకుడు అయి ఉండగాని, స్వాం స్వకీయమైన ప్రకృతిని అధిష్టాయ స్వాధీనపరుచుకొని, ఆత్మమాయ నా యొక్క మాయాశక్తి చేత సంభవామి పుట్టుచున్నాను. తాత్పర్యం, నేను పుట్టుక లేనివాడను, నాశరహిత స్వరూపము గలవాడను, సమస్త ప్రాణులకు ఈశ్వరుడును అయి ఉన్నప్పటికీ స్వకీయమగు ప్రకృతిని వశపరుచుకొని నా మాయాశక్తి చేత పుట్టుచున్నాను అనగా అవతరించుతున్నాను. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.